సో మొత్తానికైతే మెగా కోడలుగా మారిన హీరోయిన్ lavanyatripati అని చెప్పుకోవచ్చు. సో మూడేళ్ల గ్యాప్ తర్వాత నటించిన మూవీ tunnel. సో Atharva Murali హీరోగా నటించిన tunnel మూవీని రవీంద్ర మాధవ్ అనే కొత్త దర్శకుడైతే తెరకెక్కించడం చెప్పుకోవచ్చు. సో సెప్టెంబర్ పంతొమ్మిదిన అయితే ఈ tunnel మూవీ తమిళంతో పాటు తెలుగులోనూ థియేటర్స్లోకి అయితే వచ్చేసిందనమాట. మొత్తానికి ఈయన డిఎన్ఏ మూవీతో నుంచి సక్సెస్ అందుకున్న అథర్వ ఈ మూవీతో సక్సెస్ ట్రాక్ని కొనసాగించాడా లేదా అనేది ఈ మూవీ రివ్యూలో తెలుసుకుందామా? So welcome to shoot and show, నేను మీ ప్రిన్స్ విజయ్ని. సో ఈ కథ విషయానికి వస్తే ఒక ఏరియాలో బ్యాంక్లో దొంగతనం జరుగుతుంది అనమాట. సో ఈ దొంగతనం చేసిన గ్యాంగ్ని పోలీసులు ఎన్కౌంటర్ చేసి పడేస్తారు. అయితే ఆ ఎన్కౌంటర్లో పాల్గొన్న పోలీసులను ఓ గ్యాంగ్ చంపడం మొదలు పెడుతుంది. ఈ రెండు గ్రూపులు ఎలాంటి సంబంధం లేని హీరో తన ప్రేమను గెలిపించుకోవడానికి పోలీస్ కానిస్టేబుల్గా పనిలో అయితే చేస్తాడు. అయితే మొదటి రోజే అతనికి ఒక పెద్ద టాస్క్ అయితే ఇస్తారనమాట. ఆ టాస్క్ చేయడానికి వెళ్ళిన హీరో అండ్ అతని టీం ఒక స్లమ్లో చిక్కుకుపోతారనమాట. సో అక్కడ నుంచి హీరో టీం ఎలా బయటపడింది, విలన్కి హీరోకి ఉన్న గొడవ ఏంటి, అసలు ఈ tunnel టైటిల్కి సినిమాకి ఏంటి సంబంధం తెలియాలంటే మీరు సినిమాకి వెళ్ళి చూడండి అయ్యా.
ఈ యూనిఫామ్ వేసుకున్న ప్రతి ఒక్కడికి అందరూ ఫ్యామిలీనేరా.
మొత్తానికైతే ఈ సినిమా గురించి తెలియాలంటే మీరు ఖచ్చితంగా థియేటర్కి వెళ్ళి చూడాల్సిందే అనమాట, భలే ఉంటుంది. సో ఎప్పట్లాగే అథర్వ మురళి తన నటనతో అయితే ఇందులో భేషుగ్గా అయితే అదరగొట్టేశాడని చెప్పుకోవచ్చు. తన పెద్ద కళ్ళతో ఎక్స్ప్రెషన్ అయితే పలికించాడనమాట. సో యాక్షన్ సీన్లతో పాటు ఎమోషనల్ సీన్లో కూడా భలే మెప్పించాడని చెప్పుకోవచ్చు. సో ఇందులో అయితే విలన్ అశ్వత్ కాకమాను యాక్టింగ్ బా tunnel మూవీకి వన్ ఆఫ్ the highlight అని చెప్పుకోవచ్చు. మొత్తానికైతే lavanyatripati దాదాపు మూడేళ్ళ గ్యాప్ తర్వాత అయితే ఈ స్క్రీన్ పైన అయితే కనిపించడం అనేది మహా విశేషం అని చెప్పుకోవచ్చు. కొన్ని వెబ్ సిరీస్లో నటించిన lavanyatripati మళ్ళీ కమర్షియల్ హీరోయిన్ రోల్ అయితే ఇందులో అయితే కనిపించింది. సో మొత్తానికి చూసుకున్నట్లయితే ఇందులో అయితే పోలీసులపై పగబట్టే ఓ గ్యాంగ్, వారి ట్రాప్లో ఇరుక్కునే హీరో టీం. సాధారణంగా దొంగల కోసం పోలీసులు వ్యూహం పన్నుతారు. అయితే విలన్ ఉచ్చులో చిక్కుకున్న పోలీసులు ఎలా తప్పించుకున్నారు, ఈ స్టోరీ లైన్ ఎంత ఇంట్రెస్టింగ్గా ఉందో సినిమా అంతే ఆసక్తికరంగా తెరకెక్కించడంలో డైరెక్టర్ అయితే సక్సెస్ అయ్యాడని చెప్పుకోవచ్చు. ఇక సెకండ్ హాఫ్లో స్లమ్ ఏరియా సీన్స్తో సినిమాలు పరుగులు అయితే పెట్టిస్తుంది. క్లైమాక్స్లో అంటే పారిపోర్లే, ఇక్కడ కూర్చొని బాగా ఇంట్రెస్టింగ్గా చూస్తారు. సో క్లైమాక్స్లో వచ్చే ఇరవై నిమిషాలు tunnel మూవీకి ప్రాణం అని చెప్పుకోవచ్చు. ఇలాంటి సినిమాలకు బ్యాక్గ్రౌండ్ స్కోర్ చాలా ముఖ్యం. ఈ విషయంలో జస్టిన్ ప్రభాకరన్ క్రెడిట్ దక్కాల్సిందే అబ్బాయి, ఇచ్చేయాల్సిందే. సో విజువల్తో పాటు యాక్షన్ కొరియోగ్రఫీ అయితే భలే ఉంది, నిజంగా బాగుంది. సో ఓవరాల్గా యాక్షన్ thriller ఇష్టపడే వరకైతే ఈ tunnel అనేది బాగా నచ్చుతుందన్నమాట. ఇక ఓవరాల్గా యాక్షన్ thriller ఇష్టపడే వరకైతే ఈ tunnel మూవీ ఖచ్చితంగా నచ్చుతుందని నేను మాటిస్తున్నాను. సో అథర్వ మురళి యాక్టింగ్తో పాటు lavanyatripati బిగ్ స్క్రీన్ మీద మిస్ అయిన వాళ్ళు ఈ tunnel థియేటర్లో ఖచ్చితంగా వచ్చి చూడండి. ఇక నటీనటుల పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే అథర్వ మురళి సస్పెన్స్ thriller సినిమాలతో అదరగొడతాడని మనకు ముందే తెలుసు. సో మరోసారి అదే పంతాలో తనకు బాగా కలిసి వచ్చిన జోనర్లో మెప్పించడం చెప్పుకోవచ్చు. అశ్వత్ కాకనూను నెగిటివ్ పాత్రలో అదరగొట్టాడబ్బా. సో Lavanya Tripathi పాత్రకు అంత స్కోప్ లేదు, కానీ కేవలం హీరోయిన్ వచ్చి వెళ్ళింది అన్న మాటే ఉన్నట్టు ఉంటుంది. మిగిలిన నటీనటులు వారి పాత్రలో బాగానే నటించారు. ఇక టెక్నికల్ పరంగా చూసుకున్నట్లయితే సినిమాటోగ్రఫీ, విజువల్స్ మాత్రము హైలైట్గా ఉన్నాయి. ఈ సినిమాలో చాలా వరకు రాత్రిపూటే కథ జరుగుతుంది, దానికి తగ్గట్టుగా విజువల్స్ బాగా అయితే చూపించారు. సో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుంది. సో స్లమ్ ఏరియా సెట్ బాగా వేశారబ్బా. సో కథ పాతదే అయినా కొత్త స్క్రీన్ ప్లేతో థ్రిల్లింగ్ సబ్జెక్ట్గా బాగానే తెరకెక్కించారని చెప్పుకోవచ్చు. నిర్మాణ పరంగా ఈ సినిమాకు బాగానే ఖర్చు పెట్టారు, తెరపై కనిపిస్తుంది మీకు భలే ఖర్చు పెట్టినట్టు. మొత్తంగా ఈ tunnel సినిమా ఒక సీట్ ఎడ్జ్ యాక్షన్ thriller అని చెప్పుకోవచ్చు. ఈ సినిమాకు నేనైతే త్రీ పాయింట్స్ రేటింగ్ ఇస్తున్నాను ఫైవ్కి. సో మొత్తానికి ఈ సినిమా మీరు చూసినట్లయితే కింద కామెంట్లో కింద కామెంట్లో ఎలా ఉందో తెలపండి. ఇలాంటి రివ్యూస్ కోసం మన షూట్ అండ్ షోని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఇలాంటి మరెన్నో ఇలాంటి మరెన్నో రివ్యూస్ కోసం మన షూట్ అండ్ ఛానల్ని ఇలాంటి మరెన్నో వెయిట్ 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 రా
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి. ఫుల్ స్టాప్లు కామాలు ఉంటాయి కదండి, ఆ ఫుల్ స్టాప్లు కామాలు కొట్టరా దేనికండి వీళ్ళు? ఫుల్ స్టాప్లు కామాలు పంక్చుయేషన్ ఒకటి ఉంటుంది. నేను రాసేటప్పుడు అన్నీ పెడతాను. ఎందుకండి అంటేనేమో అందరికీ కోపం వస్తుంది, అందరూ హర్ట్ అయిపోతారు. పని చేయడం పని చేయడం మాత్రం చేత కాదు. తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
సో ఇలాంటి రివ్యూస్ మరెన్నో చూడాలనుకుంటే ఓకే
ఒక్క క్షణం. రాష్ట్ర విభజనతో మాకేంటి సంబంధం? సారీ, మాకేంటి అయితే మాకేటి అని మాకేటి అని నాకు చాలా కోపదారి మనిషిని మీకు తెలుసు. నేను చూడండి అక్కడ ఏముందో, మీకు చేసి ప్రయోజనం ఏముంది సార్ ప్రూఫ్ రీడింగ్ చేయించి?
చూడాలనుకుంటే ఓకే ఇలాంటి రివ్యూస్ మరెన్నో వినాలనుకుంటే మన షూట్ అండ్ షోని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను మీ ప్రిన్స్ విజయ్. నెక్స్ట్ మూవీ రివ్యూలో కలుద్దాం. బాయ్ బాయ్.